ఈ భూమి మీద నివసించే ప్రతి ఒక్కరికి కష్టాలు ఉంటాయి. కష్టాలు లేకుండా ఎవ్వరూ ఉండరు. అలా జరగడం అసాధ్యం కూడా. ప్రతి ఒక్కరూ ఆ సమస్యల నుండి బయటపడటానికి ఎంతో కొంత ఏదో విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మరి కొంతమంది ఆ సమస్యలకు భయపడి బాధపడుతూ ఉంటారు. అయితే జీవితంలో పేదరికం దరిచేరకుండా ధనవంతులు కావాలంటే కొన్నిటిని తాకరాదని నారద పురాణం చెప్తుంది. మరి అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్మశానంలో మరణించిన వారి ఎముకలను తాకితే అరిష్టం వెంటాడుతుంది. అంతేకాక చెడు శక్తులు వెంటపడి అపారమైన నష్టాన్ని కలుగచేస్తాయి. అలాగే నేల మీద ఆహారాన్ని కాలితో తాకినా, తినే కంచాన్ని తన్నినా లేదా విసిరేసినా దరిద్రం వెంటాడుతుంది. ఏదైనా ముఖ్యమైన లేదా ప్రత్యేకమైన పండుగ సందర్భాలలో కుక్కను ముట్టుకుంటే అపశకునం. దీనివల్ల జీవితంలో పేదరికాన్ని అనుభవిస్తారని నారద పురాణం చెప్తుంది. అలాగే దహన సంస్కారం చేసేటప్పుడు వచ్చే పొగను పీల్చితే పేదరికాన్ని, దురదృష్టాన్ని ఆహ్వానించిన వారమవుతాము. శవాన్ని ముట్టుకున్న తర్వాత స్నానం చేసే నీటిలో కొద్దిగా గంగాజలాన్ని కలుపుకుని స్నానాన్ని ఆచరించాలి. లేకపోతే అంతులేని పేదరికం వెంటాడుతుంది. అదేవిధంగా దహన సంస్కారం చేసిన కలపను తాకడం వల్ల అరిష్టం వెంటాడుతుంది. అంతేకాక చితిపై ఉండే ప్రతికూల శక్తులు వ్యక్తులపై ప్రభావం చూపుతాయి. ఇప్పుడు చెప్పిన ఈ వస్తువులను తాకకుండా ఉండటం వలన మీ సమస్త కష్టాలు, బాధలు తొలగి సిరి సంపదలతో ధనవంతులుగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.